జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక కోడలు అత్తగారు రిటైర్ అయితే ఆ రిటైర్మెంట్ సొమ్ము కోసం ఎంత ఇదిగా ఆ అత్తగారిని ఇబ్బంది గురి చేస్తుంది, ఎంత ఇదిగా అత్తగారి పెన్షన్ డబ్బుల కోసం నా కూతురు పేరున ఫిక్స్డ్ డిపాజిట్ వేసేయండి, మీ పేరుతో పెట్టుకుంటే మళ్ళీ మీ కూతుర్లు వస్తారు, మళ్ళీ ఇవన్నీ మళ్ళీ మిమ్మల్ని అడుక్కోవాలి, అలా కుదరదని అత్తగారి మీద ఒత్తిడి తెచ్చి ఇబ్బంది గురి చేస్తుంటే పెద్దవాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ యాడ్ చేసుకున్నారటండి. మనం ఎట్లా వాట్సాప్ గ్రూప్లో ఉంటామో అలాగే ఓల్డ్ ఏజ్ పీపుల్ అంతా రిటైర్ అయిపోయిన వాళ్ళంతా రిటైర్మెంట్ గ్రూప్ అని ఒకటి యాడ్ చేసుకున్నట్టు. ఆవిడ అందులో టీచర్ చేసి రిటైర్ అయ్యారు కాబట్టి ఆవిడ ఒక్కరే ఉంటారు, హస్బెండ్ లేరు, ఆయన ఎప్పుడో చనిపోయారు బ్యాంక్లో ఎంప్లాయ్ చేసి. ఆయన రిటైర్ అయిన డబ్బులు ఈవిడ రిటైర్ అయిన డబ్బులు పెద్ద మొత్తంలో ఉంటే ఇస్తావా ఇవ్వవా అని కొడుకు చేత కూడా అడిగించి మందలించి అత్తగారిని బెదిరించి దిగుతుంది కోడలు యుద్ధానికి. రోజు ఒక 2 రోజుల పాటు అత్తగారికి కనీసం వంట చేసి పెట్టకుండా నీరసం వస్తే అన్న మాట వింటుంది ఈవిడ అని చెప్పి మొగుడు క్యాంప్ వెళ్ళినప్పుడు అత్తగారికి అన్నం కూడా పెట్టలేదు కోడలు. అత్తగారు చెప్పిందిట, అమ్మ ఇది నీకు పద్ధతి కాదు, నా తదనంతరం ఎవరికైనా సరే నన్ను చూసిన వాళ్ళకి ఇస్తాను తప్ప ముందు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నాకైతే లేదు, నేనైతే ఇవ్వను అని చెప్పిందిట ఖచ్చితంగా ఆవిడ. అప్పుడు వెంటనే ఆవిడ కోడలికి విపరీతమైన కోపం వచ్చి వాళ్ళ బంధువుల్ని వాళ్ళ వాళ్ళని పిలిపించి పెద్ద పంచాయతీ పెట్టిందిట. ఇలా అయితే నేను మా అత్తగారి దగ్గర ఉండను, మా అత్తగారు నన్ను ఇబ్బంది పెడుతోంది, ఆస్తి రాయనంటుంది, పెన్షన్ డబ్బులు ఇవ్వనంటుంది, రిటైర్మెంట్ డబ్బులు ఇవ్వనంటుంది అనగానే ఆవిడ ఇంటి మీదకి వచ్చి జనాలంతా పడిపోయి, ఏంటమ్మా కొడుకొక్కడు కూతుర్లు ఇద్దరు ఎవరికి ఇస్తావు రేపొద్దున, ఇచ్చేసే అది ఇది అని చెప్పి పంచాయతీ పెట్టి కొడుకు లేని టైంలో ఇంట్లో హంగామా సృష్టించారు. అయితే కొడుకు ఫారెన్ వెళ్ళాడు 3 నెలల ట్రిప్ కింద. అప్పుడు ఈవిడ ఈ పంచాయతీ చేయించింది కోడలు. అప్పుడు ఆవిడ వాట్సాప్ గ్రూప్లో రిటైర్మెంట్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళకి మెసేజ్ చేసిందట, నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను, నన్ను సేవ్ చేయండి, నా ఇంటి మీదకి ఇలా మనుషులను తెచ్చింది కోడలు, కోడలు మంచిదే కాదంటలేదు, ఆస్తి ఇప్పటి నుంచి ఇచ్చేయమంటుంది, నేనేం చేస్తాను, దీంట్లో నేను కూతురుని ఇన్వాల్వ్ చేయడం ఇష్టం లేదు, కనుక నాకేమి రకమైన హెల్ప్ చేస్తారు మీరందరూ అని చెప్పి అడగంగానే ఆవిడ రిటైర్మెంట్లో ఉన్న గ్రూప్లో ఫ్రెండ్స్ అంతా ధనా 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 బళ్ళు వేసుకుని అవి వేసుకుని ఆవిడ ఉన్న చోటకు వచ్చేసి వాళ్ళందరినీ కూర్చోబెట్టారు. ఈ లోపల ఈవిడ టీచర్ చేసి రిటైర్ అయింది కదా, టీచర్ చేసి రిటైర్ అయితే ఈవిడ దగ్గర చదువు చెప్పించుకుని వెళ్ళిపోయిన స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి కాల్ చేసిందట, రే నాన్న అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు, ఇతర పరిస్థితి, అన్నయ్య లేడు, ఊరెళ్ళాడు, ఆ అమ్మాయికి ఇప్పటికే నా పెన్షన్ డబ్బులు ఆ సార్ పెన్షన్ డబ్బులు ఇచ్చేయమని చెప్పి ఒత్తిడి తెస్తుంది, ఇవాళ ఏదో ఒకటి ఫైనల్ చేసేయండి అని చెప్పి ఇంటి మీదకి వచ్చి కూర్చున్నారు ఒక 20 మంది, నన్ను ఏం చేయమంటారు మీరు ఎలాగో రెంటరా అనగానే ఆవిడ పాత స్టూడెంట్స్ అందరు కలిసి ఒక 70 మంది మెసేజ్లు పంపించేసుకుని ఆవిడ ఇంటికి వచ్చేసారు, టీచర్ గారింటికి.
రాగానే అప్పుడు ఈ రిటైర్మెంట్ గ్రూప్లో ఉన్నవాళ్ళు, ఈ స్టూడెంట్స్ 70 మంది వీళ్ళందరూ కలిసి ఆ టీచర్కి సెక్యూరిటీగా ఉండి చెప్పారట, మీడియాని పిలిపించి ఇప్పుడే పంచాయతీ పెడతాం, మంచిగా ఉంటారా ఉండండి, దేనికి భయం మీకు, అత్తగారికి చక్కగా చూసుకుని ఆవిడ తదనంతరం ఆస్తి తీసుకోండి, అంతేగాని ఇలా రుబాబులు చేసి ఇంటి మీదకి మనుషులను తెచ్చి ఇట్లా పంచాయతీలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు మీకు, ఇంకోసారి చేస్తే బాగుండదు అని చెప్పారట రిటైర్మెంట్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అప్పుడు చెప్పారట, ఈవిడేంటి కూతురుని రమ్మని లేదు, అందరూ బయట వాళ్ళని రమ్మన్నారంటే, ఎందుకండి కూతురుని రమ్మన్న దగ్గర నుంచి కూతురు కొట్టారు తిట్టారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టడానికా, అందుకని చెప్పి అందరినీ బయట వాళ్ళనే పిలిచింది ఆవిడ తెలివితేటలతో. మేము ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నా గ్రూపుల్లో ఇదే పెట్టుకుంటాం, ఏది వచ్చినా సరే ఫ్రెండ్స్ అందరూ కలిసి చేసుకోవాలి అని, అందుకే మేమందరం ఇది తెలివితేటలతో చేస్తున్నాం, దీంట్లో ఆడవాళ్ళు ఆడపిల్లలు ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు, ఏదున్నా మాకు చెప్పండి మేము చర్యలు తీసుకుంటాం అని చెప్పారట అక్కడ ఉన్న పెద్దవాళ్ళు. స్టూడెంట్స్ చెప్పారట, మా మేడం చాలా డిసిప్లైన్తో మమ్మల్ని పెంచింది, పెద్ద చేసింది, అలాంటి మేడంకి ఇలాంటి ఇబ్బంది జరగటం నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పి ఆవిడకి ఇబ్బంది జరగకుండా చేయండి, ఆవిడ తదనంతరమే ఆస్తి వస్తుంది తప్ప ఆవిడ ముందు కావాలి ఆస్తి అంటే ఎవరికి రాదు, ఎవరు ఇవ్వటం కూడా కూతుర్లకు కూడా ఇవ్వటం కుదరదు అని చెప్పి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు కూడా అదే మాట చెప్పారట. మమ్మల్ని అందరినీ విలువలతో పెంచింది ఆవిడ బాగా, పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎవరి గుమ్మాల్లోకి వెళ్ళి ఒక రూపాయి కావాలరా అని అడిగే ప్రయత్నం చెయ్యొద్దురా, మంచిగా ఉండాలి, మనం మర్యాదగా ఉండాలి, వెళ్ళేటప్పుడు కూడా గౌరవంగా పోవాలరా, అంతేగాని చేయి జాచి చీచా అనిపించుకుని బతకూడదురా అని చెప్పింది అని చెప్తారట పిల్లలు. అదండి నీతి. ఎక్కడైనా సరే వాట్సాప్ గ్రూపుల్లో మనకి పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని మెసేజ్ రాగానే అబ్బా వీళ్ళు పెడుతూనే ఉంటారులే అని మళ్ళీ ఇంకో వాట్సాప్ ఇంకోటి ఓపెన్ చేస్తాం మనం, ఇంకోళ్ళు ఏం పెట్టారని. అంతేగాని వాళ్ళు మన కోసం పొద్దున్న లేవంగానే మనం వాళ్ళకి గుర్తొస్తున్నాం అన్న విషయం మనకు అర్థం కావట్లేదు. ఎవరన్నా మనకి మెసేజ్ పంపించంగానే చూస్తాం, వదిలేస్తాం. నేను అదే చేస్తాను. కానీ పొద్దున్న లేవంగానే మనం వాళ్ళకి గుర్తుకొచ్చామంటే అది ఎంత పెద్ద విషయం చెప్పండి. గుర్తుకొస్తేనే కదా వాళ్ళు మనకు పంపిస్తుంది. అందుకని చిన్న విషయం అనుకోకుండా వాట్సాప్ గ్రూప్ అంటే ఏదో చెత్తలు పంపించుకోకుండా చక్కగా మన కోసం ఒకళ్ళు ఎదురు చూస్తున్నారు, మన కోసం ఒకళ్ళు సహాయం కోరుతున్నారు, మనం ఒకళ్ళు ఒక సహాయం కోరాలంటే ఇది ఇంత ఉపయోగపడుతుంది అనేది ఎవరైతే ఉంటారో అది బాగుంటుంది. ఆ అమ్మాయి వైపు వచ్చిన పెద్దవాళ్ళందరూ అన్నట్ట, మీ అత్తగారు ఇంత విలువలతో కూడుకున్న మనిషి, ఇంతమంది స్టూడెంట్స్ రావడం అంటే ఈ రోజుల్లో గొప్ప విషయం, పైగానేమో రిటైర్మెంట్ గ్రూప్ అని కొత్త వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంత పగడ్బందీగా వీళ్ళందరూ ఇంత ప్లాన్గా ఉన్నప్పుడు నిన్ను మోసం చేయరమ్మా, నువ్వు అనవసరంగా ఆవేశం పడమాకు అని చెప్పారట. అది దీన్ని బట్టి అందరూ తెలివితేటలతో ఉండండి, మంచి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోండి, మంచిగా అందరికీ ఉపయోగపడే పనులు చేయండి. ఓకేనా?